లో ఎవరు సీఎం అయితే బాగుంటుంది అంటారు మీరైతే?
ఎవరు సీఎం అంటే మా అంతటి మేము pawan kalyan అనుకుంటున్నాం. కానీ ఉమ్మడిగా పోటీ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ముగ్గురు కలిసి అక్కడ తేల్చుకుంటారు.
అది ఫైనల్గా గెలిచిన అది ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గంలో vanga geetha గారు, pawan kalyan గారు పోటీ చేస్తున్నారు.
ఫైనల్గా గెలిచిన తర్వాత తేల్చుకుంటారు.
వీళ్ళిద్దరిలో గెలుపు అయితే ఎవరిది అనుకుంటున్నారు మీరైతే?
pawan kalyan గారు ఎంచేతంటే పేద సాధనలందరినీ కూడా చూస్తున్నాడు ఈయన.
ఏ ఎందుకని అవకాశం ఇస్తానంటారండి మీరే?
మంచి అడ్లందు ప్రతిదానికి అతను సొంత సొమ్ము తీసి ఖర్చు పెడుతున్నాడు. అలా
ఏంటండి, ఎక్కడ ఖర్చు పెట్టారండి, ఎంత ఖర్చు పెట్టారు, ఏమైనా వివరాలు చెప్పగలరా?
ఇప్పుడు రై రైతులకు వివరాలు ఏమీ చెప్పలేను నేను. మీడియా ద్వారాగా చూసిందే, మీరు మీరు తీసిన మీడియా ద్వారాగా మేము చూసినయే. మేము సొంతంగా మేము ఎవరో కూడా మేము తీసుకోలేదు అయిందారా. ఆయన సొంత సొమ్ము దారిపోతున్నాడు. సినీ ఫీల్డ్లో సినీ ఫీల్డ్లో అతను కష్టపడి అతను సొంతానికి ఏం ఉంచుకోకుండా ప్రజలకు దారిపోతున్నాడు.
ప్రజలకు దారిపోతుంది.
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో ninety nine percent approval success rate ఉంది. Please contact eight zero one nine four eight two five double four.
మరి ఇంకా అంత సొంత డబ్బు ఖర్చు పెట్టిన నిజాయితీ గల నాయకుడిని ఇంకా ప్రజలు ఆయన కొత్తగా వచ్చాడు, ఆయనకేం ఛాన్స్ ఇస్తాం, ఆయనకే ఎక్స్పీరియన్స్ లేదంటారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటండి?
అది అది చేతకంతనం. ఎంచేదంటే ఏదో ఒక వంక పెట్టాలి కాబట్టి వారి చేతకారతనం నిరూపించుకుంటున్నారు అంతే.
అంటే జనాల్లో
ఇతని ఇతని దగ్గర గెలవలేక చేసే మాటలన్నీ అయ్యి.
మరి pawan kalyan గారు ఇక్కడ రూపాయి కూడా పంచరండి, మరి గెలుస్తాడంటారా?
సొంత డబ్బులతోటి ఎవరంతటి వాళ్ళు కూలి పనులు వదిలేసుకుని ఆ రోజు వచ్చి ఓటింగ్ చేస్తారు, ఖచ్చితంగా గెలిపిస్తారు. ప్రతి ఒక్కడు ప్రతి గ్రామం కూడా ఎవరంతటి వాళ్ళే సొంత సొమ్ములు తీసుకునే ఖర్చు పెడుతున్నారు తప్ప ఈయన ఏదో మందు ఇస్తాడో, బిర్యానీ ప్యాకెట్ ఇస్తాడో, అది ఇస్తాడు, ఇది ఇస్తాడో, బండికి పెట్రోల్ ఇస్తాడని ఎవడో చూస్తలేదు. ఎవడంతటాడు సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని తిరుగుతున్నారు. అదే వైఎస్ఆర్ సిపి అయితే సొంత డబ్బులు వాళ్ళ దగ్గర నిధులు ఉన్నాయి, ఐదు సంవత్సరాల నుంచి పోగేసుకున్నారు. పోగేసుకున్న నిధులతోటి జనాలు తిప్పుకుంటున్నారు, జెండాలు ఎక్కువ కడుతున్నారు.
అది
మాకు ఒక్క జెండే మా నాయకుడు ఇచ్చేది, ఒక బండికి ఒక జెండే, లేదంటే రెండు బండికి ఒక జెండా ఇవ్వగలుగుతున్నాడు. వాళ్ళు ఐదైదు జెండాలు పదైదు జెండాలు పెడుతున్నారు వాళ్ళు.
అది అది
ఎంచేదంటే సొమ్ములు ఉన్నాయి వాళ్ళ దగ్గర. జనసేన దగ్గర సొమ్ములు లేవు. సొమ్ములు లేక డబ్బులు తక్కువ ఖర్చు పెడతారు.
అది
అందుకేంటంటే ఎవరంతటి వాళ్ళే సొంత నిధులతోటే వర్కౌట్ చేస్తున్నారు తప్ప ఆయన ఇస్తాడో సొమ్ములు ఆయన ఇచ్చిన దానితోటే మనం తిరగాలన్న ఉద్దేశంతో ఎవరూ లేరు.
ఇప్పుడు మీరు అనేటట్టే pawan kalyan దగ్గర సొమ్ములు లేవండి, లేవంటున్నారు కదా. ఇప్పుడు రీసెంట్గా pawan kalyan గారు ఎలక్షన్ ఖర్చులు కూడా డబ్బులు లేకపోవడం వల్ల, ఈ అటు ఇటు హెలికాప్టర్లో తిరగడానికి, క్యాంపెయిన్లు వాటికి డబ్బులు లేకపోవడం వల్ల సొంత ఇల్లుని ఫామ్ హౌస్ ఆస్తులు అమ్మేసుకున్నాడు అంట, నిజమేనంటారా?
అది నిజమే అంటే మేము చెప్తున్నాం కదా, మేము సొంతంగా దగ్గరుండి మేము అమ్మించలేదు. ఆయన అమ్ముకుని ఉండొచ్చు, అవసరానికి అన్నీ ఇంట్లో గుట్టు పైకి చెప్తారా, మీ మీడియా ద్వారాగానే బయటకు వస్తాయి. ఆహా ఇది చెప్పారు అంటే నిజం అనుకుంటున్నాం, అది ఎంతవరకు ఏంటన్నది మాకు తెలియదు. కానీ అతను సొంత సొమ్ములు తీసి ఖర్చు పెడుతున్నాడు.
అది
ఇప్పుడు చేబ్రోల్లో ఫామ్ హౌస్ ఇచ్చారు, అతను సొంత డబ్బులతో అతను ఆ ఇల్లు గాలాడు ఉట్టినే ఇచ్చాడు అతను. అది ఎవరు నమ్ముతారా?
అది ఆయన మీద ఉండే అభిమానంతో అది
అభిమానంతో ఇచ్చాడు. అది ఎవరు కూడా సొంత డబ్బులతోటి ఖర్చు వదిలేసుకుని అతను సొంత డబ్బులతోటి ఇల్లు ఖర్చు పెట్టి ఇంటిని కట్టి అతను ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చారంటే పవన్ కళ్యాణ్ గారి తర్వాత అతనే నెక్స్ట్ పవన్ కళ్యాణ్. మాకు చెప్పాలంటే అలాంటి వాడు ఉండాలి.
అది
ఇవాళ ఎవడో కూడా నీకు ఇవాళ ఇప్పుడు ఈ కూలి పని కూలి మనిషి ఉన్నాడు, కూలి పని వదిలేసుకుని వస్తున్నాడు.
ఇప్పుడు దాదాపు
అదే వైఎస్ఆర్సీపీ వాళ్ళు అంటే ఒక ఐదు వందల రూపాయలు కూలి పని, ఒక బ్రాందీ బాటిల్, ఓ పలా ప్యాకెట్, ఒక బస్సు. ప్రజల దగ్గర బస్సు తీసుకుని ఆ బస్సు అక్కడ రోడ్డు మీద పెడుతున్నారు. ప్రజలందరూ నివసిస్తున్నారు. ఆర్టీసీ కాంప్లెక్స్లోకి వెళ్ళి చూడండి ఎంతమంది కూర్చున్నారు అక్కడ దారి లేక. బండి మీద వెళ్ళి ఇప్పుడు నేను కాకినాడ నుంచి వస్తున్నాను, నేను మాకు దారి ఇవ్వలేదు, బండి బండికి కూడా దారి ఇవ్వలేదంటే ఎంత దౌర్జన్యంగా ఉందో చెప్పండి. దాన్ని బట్టి చూడండి,
ఇప్పుడు మీరనేటట్టే ప్రజలు ఇలాగ పలవ ప్యాకెట్లకి, బిర్యానీ ప్యాకెట్లకి, లేకపోతే మందుకి, డబ్బుకి ఆశపడి జీవితాంతం ఇలాగా పరిపక్వత అయిన మనిషి అంటే మినిమం జ్ఞానం లేకుండా ఇలాగ తెలిసి తెలియని ఓట్లేసి వాళ్ళ అభివృద్ధిని వాళ్ళే నరికేసుకుంటున్నారంటారా?
నరికేసుకుంటున్నారు. ఎంచేదంటే తప్పుదావలోకి వెళ్ళిపోతున్నారు ప్రతి ఒక్కడు. తప్పుగా డబ్బులు సంపాదించడం నేర్చుకున్నారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఉంది, అన్ని తప్పుదారులే. మా భూములు ఉన్నాయి, మా భూముల మీద పాస్బుక్ల మీద ఆయన ఫోటో. రేపొద్దున దెంగైనా దెంగేయచ్చు, మళ్ళీ రేపొద్దున ప్రభుత్వం వస్తే దెంగేస్తుంది.
ఇప్పుడు
మేము ఎవరిదైనా సంకనాకాలు వెళ్ళి మా భూములు కావాళ్ళు ఏ ఇంటి పనులు పెంచేశారు, కరెంటు బిల్లులు పెంచేశారు.
ఇప్పుడు రీసెంట్గా
కొంతమందికి ఏమో రెండు వందల యూనిట్లు ఫ్రీ, కొంతమందికి ఏమీ లేదు, కొంతమందికి రేషన్ కట్. ఎవరన్నా తిరుగుబాటు ఉన్నాడంటే వాళ్ళ పెన్షన్ కట్. ఇంకేటి ఇంకే ప్రభుత్వం.
ఇప్పుడు కరెంటు బిల్లు ఎక్కువ పెన్షన్ తీసేస్తున్నారంట, నిజమేనంటారా?
అవును, మేము చూస్తున్నాం కదా, కొన్ని పల్లెటూరులో జరుగుతుంది అది, సిటీల్లో తెలీదు.
తెలిసిందా మీకు?
నీ ఇంటి దగ్గర ఏం జరిగింది నాకు తెలదు, నా ఇంటి దగ్గర ఏం జరిగింది నీకు తెలదు. అది పల్లెటూరులో తెలుస్తుంది.
మరి మరి చాలా మందికి ఒకటో తారీఖు పొద్దున్న తలుపు కొట్టి మరి పింఛన్ ఇస్తున్నాం అంటారు, మరి కరెంటు బిల్లు ఎక్కువ అయితే పింఛన్ ఎందుకు తీసేయడం ఏంటారు?
ఖచ్చి ఖచ్చి అది ఇవన్నీ నాటకాలండి, ఇవన్నీ షో. నేను బటన్లు నొక్కేస్తున్నాను ఐదు సంవత్సరాల నుంచి, ఐదు బటన్లు నొక్కేస్తున్నాను, ఐదు సంవత్సరాల బటన్ ఒకసారి నొక్కేస్తున్నాను, అమ్మఒడి తొక్కబడి గాడిద గుడిబడి ఇవన్నీ నొక్కేస్తున్నాను అంటున్నాడు. ఐదు సంవత్సరాలు అతను నొక్కున్నాడు. మాకు ఒకే ఒక రోజుని మే పదమూడో తారీఖు ఎలక్షన్ నాడు మేము ఒకే బటన్ నొక్కుతాం, అదే బటన్తో సరే
అది ఆ బటన్తో మొత్తం చరిత్ర అంతా తిరగబడుతుంది.
చరిత్ర అంతా తిరగబడిపోయినట్టుగా అయిపోయినట్టుగా అక్కడతోటి.
అది మీ.
ఇంకా అక్కడి నుంచి పవన్ కళ్యాణ్ లాంటి మహానుభావులు వచ్చి మమ్మల్ని అందరినీ ఆదుకుంటాడని మేము ఆ భగవంతుని దత్తాత్రేయుని ప్రార్థిస్తున్నాం.